ఉచిత నుత్సవాలు. ఉచిత బస్సుజూడ నూపందుకొన్నది ముదితల ముఖములలో ముదములూరే. ఇంటి నుండి రాని ఇంతులంతను నేడు అడుగు బయట పెట్టి దౌడు తీసే. Palle Velugu బస్సు పట్టణంతగ నిండే ఆడవారి గోల వేడుకాయే. పల్లె పట్టణాల పడతుల సందడి, పల్లె పట్టణాల పడతుల సందడి బాబుగారి వలన ప్రాప్తమాయే. సీట్ల కొరకు పోరు స్త్రీలలో మొదలాయే. జుట్టు జుట్టు పట్టి కొట్టుకొనుచు తిట్ల దండకాలు తీయంగ వినిపింప, తిట్ల దండకాలు తీయంగ వినిపింప పగలబడుచు నవ్వె బస్సు జనము. పల్లె నుండి వెడలి పట్టణ పనులన్నీ, పల్లె నుండి వెడలి పట్టణ పనులన్నీ మగువ దగ్గరుండి తెగువతోడా చక్కబెట్టుచుండె చకచకా సులువుగా. పురుష పౌరుషాల పుట్టి మునిగే, పురుష పౌరుషాల పుట్టి మునిగే.